మహావిశాఖ నగరపాలక సంస్థ కొత్త మేయర్గా పీలా శ్రీనివాసరావు రీసెంట్గా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికకి అవసరమైనటువంటి యాభై ఎనిమిది మంది సభ్యుల మద్దతు లభించింది. దాంతో ఆయన ఎన్నికలు అధికారులు ఆమోదించారు. మేయర్ ఎన్నిక కోసం ఒకే ఒక నామినేషన్ పీలా నుంచి మాత్రమే వచ్చింది. దీంతో పోటీ లేకుండా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు అధికారులు ప్రకటించారు. ఇక పీలా శ్రీనివాసరావు టీడీపీకి చెందినటువంటి కార్పొరేటర్ కాగా ఆయన పేరుని జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ ప్రతిపాదించారు. బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న విష్ణుకుమార్ రాజు ఆ ప్రతిపాదన మద్దతు ప్రకటించారు. విశాఖ నగర టీడీపీలో Peela Srinivasarao senior most leader. ఆయనకి అన్ని వర్గాల ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన జీవీఎంసీ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా పీలా పేరునే పార్టీ ప్రకటించింది. ఇప్పుడు కూడా ఆయనకి టీడీపీ అధినాయకత్వం అవకాశం ఇవ్వడం ద్వారా ఆయన మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకుందంటున్నారు. ఇక పీలా విషయానికి వస్తే ఆయనకి ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ప్రజా సమస్యల విషయంలో ఆయన ఎప్పుడూ వెనక్కి తగ్గి ఉంటారని చెప్తున్నారు. ఆయన ముందు ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికే చూస్తారు. నిత్యం ప్రజలతో మమేకం కావడం ఆయనకు ఉన్నటువంటి అతిపెద్ద అనుకూలత. విశాఖ నగరం అభివృద్ధి విషయంలో ఆయనకి పూర్తి అవగాహన ఉంది. దాంతోనే ఆయనకి టీడీపీ కూటమి విశాఖ ప్రథమ పౌరుడిగా అవకాశం కల్పించిందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే నాలుగేళ్ల క్రితమే పీలా మేయర్ కావాల్సిందే. కానీ యాభై ఎనిమిది మంది మ్యాజిక్ ఫిగర్కి సరిపడా సీట్లు దక్కలేదు. అప్పటికే ముప్పై మంది దాకా కార్పొరేటర్లు గెలుచుకుని టీడీపీ తన సత్తా చాటింది. ఇక వైసీపీ మేయర్ పదవీ కాలం నాలుగేళ్లు పూర్తి కావడంతో అవిశ్వాసం ప్రవేశపెట్టారు. దానికి బీజేపీ జనసేన నుంచి మంచి మద్దతు లభించడం, వైసీపీ నుంచి పెద్ద ఎత్తున కార్పొరేటర్లు ఈ వైపుగా రావడంతో మేయర్ని దించేందుకు అవసరమైనటువంటి మెజారిటీ టీడీపీ కూటమి దక్కింది. అలా ఈ నెల పంతొమ్మిదిన వైసీపీ మేయర్ హరి వెంకట కుమారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం ద్వారా టీడీపీ కూటమి వైసీపీ నుంచి జీవీఎంసీ పీఠాన్ని కైవసం చేసుకుంది. మొత్తం మీద చూస్తే విశాఖ కార్పొరేషన్ మీద టీడీపీ జెండా ఇప్పుడు మరోసారి ఎగురుతోంది. విశాఖ నగరంలో బలం ఉండి కూడా మేయర్ పీఠం టీడీపీకి దక్కపోవడం ఇప్పుడు దాకా ఉన్న లోటు. ఆ లోటుని పీలా రూపంలో ఈ పార్టీ భర్తీ చేసుకోగలిగింది. ఏపీలో కూటమి అధికారంలో ఉన్నందువల్ల రానున్న రోజుల్లో విశాఖ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి నెంబర్ వన్ సిటీగా నిలబడతామని కూటమి నాయకులు చెప్తున్నారు. పీలా కూడా తనకి దక్కినటువంటి ఈ పదవిని ప్రజాసేవ కోసం మరింతగా ఉపయోగిస్తానని చెప్పుకొచ్చారు.